కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈరోజు గుడ్లు ఉడకబెట్టేసుకుని ఘాట్లు పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని దానిలో గుడ్లు వేసుకుని వేపుకుందాం. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. స్మూత్గా తిప్పుకోవాలి. ఎర్రగా వేగినాయి కదా, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ ఆయిల్లోనే కరివేపాకు, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేగినాయి కదండి, ఇప్పుడు మనం వెల్లుల్లి జీలకర్ర కారం రెడీ చేసుకుందాం. జీలకర్ర ఇలా కొద్దిగా దంచుకున్న తర్వాత కారం వేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మెత్తగా దంచుకోవాలి. కొద్దిగా ఉప్పు ఇలా కచ్చపిచ్చిగా దంచుకున్నాక ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఆ పేస్ట్ని దీంట్లో వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు గుడ్లు వేసేసుకుని లాస్ట్గా కలిపేసేసుకుని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
గుడ్డు కారం.
గుడ్డు కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసేసుకోవడమే. ఎండు కొబ్బరి కూడా వేసుకుని చేసుకోవచ్చు, కానీ ఈసారికి ఇలా పెట్టేస్తున్నాము. ఇంకొకసారి కొబ్బరి కూడా వేసి పెడతాము. ఇలా అయితే కొద్ది టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే గుడ్డు వెల్లుల్లి కారం అయిపోయినట్టే. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ.